అనుకోలేదు, కలలోనైనా అనుకోలేదు నాకింత భాగ్యము కలదని. ప్రకాశించే ఆ దివ్య సీయోనులో యేసయ్యను చూడడానికి అందరం సిద్ధపడదాం. మనల్ని మనం పరిశుద్ధాత్మతో నింపుకొని ప్రభు రాకడ కొరకు మనల్ని మనం సిద్ధపరచుకుందాం. గట్టిగా చప్పట్లు, అవసరమైతే గంతులు వేసి దేవుని స్తుతించండి, తప్పులేదు దేవుని సన్నిధిలో. స్తోత్రం. ప్రకాశించే ఆ దివ్య సీయోనులో ఘనుడా నిన్ను దర్శింతును. ప్రకాశించే ఆ దివ్య సీయోనులో ఘనుడా నిన్ను దర్శింతును. కలలోనైనా అనుకోలేదు, కలలోనైనా అనుకోలేదు నాకింత భాగ్యము కలదని, నాకింత భాగ్యము కలదని. ఆరాధన, ఆరాధన, ఆరాధన నీకే ఆరాధన, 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 ఆరాధన నీకే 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 ఆరాధన. ప్రకాశించే ఆ దివ్య సీయోనులో ఘనుడా నిన్ను దర్శింతును. వేవేల దూతలతో నిత్యము పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు అని స్తుతించబడుతున్న దేవుడు. 24 పెద్దలు, కోటాను కోట్ల దేవదూతలు, సజీవుడైన దేవుని కెరూబులు, సెరాపులు, గంట కొమ్ములు, పునాదులు అదిరిపోవునట్లు దేవుని స్తుతిస్తున్నారు. ఈ రోజు నీ నోరు తెరిచి దేవుని స్తుతించు.
స్తోత్రం, హల్లెలూయా. ఓ రబ శంతన రీ కల బాబా రీ బాబా రీ కంటల రీ శంతన రీ బాబా.
పరిశుద్ధుడు పరిశుద్ధుడని.
ఆరాధన నీకే ఆరాధన, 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 ఆరాధన నీకే ఆరాధన నీకే ఆరాధన. ఈరోజు ఇలా నిలబడి దేవుణ్ణి స్తుతిస్తామని ఎప్పుడైనా అనుకున్నావా? శరీరం అంతా కుళ్ళిపోయి తన శరీరంలోంచి చీము రక్తము వస్తూ ఉంటే, కుక్కలు వచ్చి తన రక్తాన్ని నాకుతూ ఉంటే, అందరూ అసహించుకుంటున్న సమయంలో తన ముందే ధనవంతుడున్నాడు.
తర్వాత.
చాలా గొప్పగా దీవించబడ్డాడు. ఎంతో మంది ఆయన్ని ప్రేమిస్తున్నారు, ఎంతో మంది ఆయన్ని పొగుడుతున్నారు, ఎంతో మంది ఆయన ఘనపరుస్తున్నారు. నువ్వు గొప్పవాడవు, నువ్వు దీవించబడ్డావు, దీవించబడ్డావు అంటున్నారు. కానీ లాజరు మాత్రం ఎక్కడో దూరంగా కూర్చొని ఆ బల్ల మీద నుంచి పడుతున్న ఆహారం, ఆ చెత్త కుప్పలో ఇది అవసరం లేదులే అని వేస్తున్న ఆహారాన్ని తింటూ తన శరీరాన్ని చూసుకొని ఆ పరిస్థితిలో కూడా దేవుణ్ణి స్తుతించడం మానేయలేదు. మనకు చిన్న కష్టం వస్తే, చిన్న సమస్య వస్తే, ఏదైనా మనం ప్రార్థించింది కొంచెం లేట్ అయితే దేవుడు ఏం చేశాడని దేవుణ్ణి వదిలేస్తాం. ఆ ధనవంతుడి ఇంటికి వస్తున్న ప్రతి ఒక్కళ్ళు అంటున్నారు, ఓ దరిద్రుడా, ఎందుకు బ్రతుకుతున్నావు ఇలాగా, ఎంత అసహ్యంగా ఉన్నావు, నిన్ను చూస్తుంటే అసహ్యమైతుంది మాకు, అసలు చూడలేకపోతున్నావు, ఇక్కడ ఎందుకు కూర్చో ఉంటున్నావు? ధనవంతుని ఇంటిలో విందు చేసుకొని బయటకు వస్తున్న వాళ్ళు అంటా ఉంటే వాళ్ళకి సమాధానం కూడా చెప్పట్లేదు. ఎందుకంటే లాజరు దేవుడు ఎక్కడ ఉంచాడో అక్కడే నమ్మకంగా ఉన్నాడు. ఈరోజు మనల్ని మా దేవుడు ఉంచిన స్థితిలో మనం నమ్మకంగా ఉంటే, లాజరు చనిపోయాడు, ధనవంతుడు చనిపోయాడు. ఈ లోకము దృష్టిలో ధనవంతుడు ఆశీర్వదించబడ్డవాడు, కానీ దేవుని దృష్టిలో లాజరే ధనవంతుడు, లాజరే గొప్పవాడు, లాజరే దీవించబడ్డవాడు, లాజరే అభిషేకించబడిన వాడు లాజరే దేవునికి ఇష్టమైన వాడు. ఈ లోకంలో ఉన్న ధనము, సంపద, ఈ పేరు ప్రఖ్యాతులు ఏమున్నా సరే నీకు యేసు లేకపోతే, నీ జీవితంలో యేసు లేకపోతే ఆ లాజరు కంటే దౌర్భాగ్య స్థితిలో మనం ఉన్నట్టు. ఈ 7 రోజులు ఉపవాస ప్రార్థనలో నాకు అనారోగ్యం తగ్గిపోవాలి, ఐశ్వర్యం రావాలి, ఉద్యోగం రావాలి, కారు రావాలని అడగటం మాత్రమే కాదు, నిత్య జీవములో నేను ప్రవేశించాలా. అదే కదా నిత్యమైన ఆశీర్వాదం, అదే కదా నిజమైన ఆశీర్వాదం. ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకోవాలి. అబ్రహామును దేవుడు భూమి మీద ఆశీర్వదించాడు, పరలోకములో కూడా ఆశీర్వదించాడు. నా దేవుడు సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన దేవుడు. నేను తప్పకుండా ఫస్ట్ నువ్వు ఆయన రాజ్యమును నీతిని ఎతికితే ఈ లోకంలో ఉన్న సంపదలు సర్వము ఆశీర్వాదం అన్నీ నీ వెంట వస్తాయి. ఎందుకంటే నా దేవుడు రాజుల రాజు, ప్రభువుల ప్రభు, ఆయన ఐశ్వర్యవంతుడు. ఆయన ఐశ్వర్యంలో నిన్ను పాలిభాగస్తుని చేస్తాడు తప్పకుండా. ఒకసారి రెండు చేతులు పైకెత్తండి. మనల్ని దేవుడు తప్పకుండా దీవిస్తాడు. ముఖ్యంగా ఈ 4వ రోజు కూడికలో నేను ఆత్మీయంగా బలపరచబడాలి ప్రభువా. ఒకవేళ ఎక్కడైనా విడిచిపెట్టవలసిన ఈరోజు ఈ కూడికలో నువ్వు చాలా విడిచిపెట్టబోతున్నావు. ఎందుకంటే ఇప్పటి వరకు నేను చేసేదే కరెక్ట్, నేను మాట్లాడేదే కరెక్ట్ అనుకుంటున్నావేమో. ఈ రాత్రి ఈ కూడికలో నా ప్రభువు నిన్ను చాలా సరి చేయబోతున్నాడు, నిన్ను చెక్కబోతున్నాడు, నిన్ను మలచబోతున్నాడు, నీతో సూటిగా నా దేవుడు మాట్లాడబోతున్నాడు. విడిచిపెట్టవలసిన విడిచిపెట్టు, నా దేవుడు నిన్ను తప్పకుండా ఆశీర్వదిస్తాడు. రెండు చేతులు పైకెత్తి ప్రభుని స్తుతిద్దాం. హల్లెలూయా, స్తోత్రం, హల్లెలూయా. బాబా శందన బాబా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నోరు తెరిచి అడగండి. నువ్వు నోరు తెరిస్తే దేవుడు బాగా నోటిని నింపుతాడట. ఒకసారి నోరు తెరు, గట్టిగా మాట్లాడు యేసయ్యతో, తప్పులేదు, ఏం లేదు. చాలా మందితో నోరు తెరిచి మాట్లాడతాం కదా, యేసయ్యతో మాట్లాడు, ఆయన నోరు తెరవండి. హల్లెలూయా, స్తోత్రం. ఓ రబా బాబా రికాల బాబా శికాంతనారాలు రీ బాబా బాబా రికా బాబా శికాంతల బాబా. యేసు యేసయ్యా నీకు వందనాలు ప్రభువా.
దీవించవే సమృద్ధిగా నీ సాక్షిగా సాగమని, ప్రేమించవే నన్ను ప్రాణంగా, నీ కోసమే నన్ను బ్రతకమని,
స్తోత్రం, స్తోత్రం.
ఎడారులలో ఎడారులలో సెలయేరులై ప్రవహించుమయా.
అవునయ్యా, అభిషేకంతో నన్ను నింపు తండ్రి. స్తోత్రం.
చీకటిలో కారు చీకటిలో అగ్ని స్తంభమై నన్ను నడుపుమయా. దీవించవే సమృద్ధిగా, నీ సాక్షిగా కొనసాగమని. ప్రేమించవే నన్ను ప్రాణంగా, నీ కోసమే నన్ను బ్రతకమని.
రెండు చేతులు అలా లేపి ప్రభువును స్తుతిస్తూ అడుగుదాం, నన్ను దీవించావు, ఇప్పటి వరకు ఎంతో ఆశీర్వదించావు ప్రభువా. ఇప్పటి వరకు నిజంగా నేను ఈ స్థితిలో ఉంటాను అనుకోలేదయ్యా, ఈ పరిస్థితిలో ఉంటాను అనుకోలేదు ప్రభువా, ఇలా బ్రతికి ఉంటాను అనుకోలేదు తండ్రి. నన్ను సజీవు లెక్కలో ఉంచావు, నేను బ్రతికి ఉండడానికి కృపనిచ్చావు, నాకు ఆహారం ఇచ్చావు, గాలి ఇచ్చావు, నీరు ఇచ్చావు, నివాసం ఇచ్చావు తండ్రి. నీకు వందనాలు. నీవిచ్చిన ప్రతిదానికి నీ పాదాల దగ్గరకు తీసుకొచ్చి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ప్రభువా. ఈరోజు నీతో కలిసి నడిచి నీతో కలిసి జీవించే కృపనిచ్చినందుకు నీకు వందనాలు తండ్రి. స్తోత్రములు, స్తోత్రములు యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా.
నువ్వే లేకుండా నేనుండలేను యేసయ్యా, నీ ప్రేమే లేకుండా జీవించలేను నేనయ్యా.
అవునయ్యా, అవును యేసయ్యా, అవును తండ్రి.
నువ్వే లేకుండా నేనుండలేను యేసయ్యా,
యేసు, అవును ప్రభువా,
నీ ప్రేమే లేకుండా జీవించలేను నేనయ్యా.
అవునయ్యా,
నా ఒంటరి పయనంలో నా జంటగా నిలిచావే, నే నడిచే దారుల్లో నా తోడై ఉన్నావే.
అవునయ్యా.
నా ఒంటరి పయనంలో నా జంటగా నిలిచావే, నే నడిచే దారుల్లో నా తోడై ఉన్నావే. ఊహలలో నా ఊసులలో నా ధ్యాస భాసవైనావే. శుద్ధతలో పరిశుద్ధతలో నిన్ను పోలి నన్నిల సాగమని. దీవించవే సమృద్ధిగా, నీ సాక్షిగా కొనసాగమని. ప్రేమించవే నన్ను ప్రాణంగా, నీ కోసమే నన్ను బ్రతకమని.
స్తోత్రం, హల్లెలూయా. స్తోత్రం యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా. పశ్చాత్తాపంతో విరిగి నలిగిన మనస్సుతో నేను స్తుతిస్తున్నానయ్యా. అవును తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. సర్వశక్తిమంతుడా, పరిశుద్ధాత్మ దేవుడా, నిన్ను స్తుతించే ఈ ధన్యత, నిన్ను మహిమపరిచే ఈ ధన్యత, నిన్ను ఆరాధించే ఈ ధన్యత నాకు ఇచ్చినందుకు నీకు వందనాలు. నేను ఎంతగానో దీవించబడ్డాను ప్రభువా, నేనెంతగానో ఆశీర్వదించబడ్డాను తండ్రి. ఈ కృపలో, ఈ సహాయంలో, ఈ మహిమలో నన్ను నింపుతున్నందుకు నీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నా హృదయాన్ని నీ పాదాల దగ్గర కుమ్మరిస్తున్నానయ్యా.
అలాగనే సమయం రెండు చేతులు ఎత్తి ఈ కూడికను దేవుడు దీవించాలని, ఈ కూడిక ద్వారా మనతో మాట్లాడాలని ప్రార్థన చేద్దాం.
స్తోత్రం,
പ്രാർത്ഥിക്കാം.
అందరం కలిసి ప్రార్థిద్దాం.
പരിശുദ്ധനായ ഞങ്ങളുടെ ദൈവമേ, സ്വർഗീയ പിതാവേ,
పరిశుద్ధుడైన మా తండ్రి, పరలోకమందున్న దేవ,
ഈ അനുഗ്രഹമേറിയ നല്ല രാത്രിക്കായി ഞങ്ങൾ അങ്ങേക്ക് നന്ദി പറയുന്നു.
ఈ ఆశీర్వాదకరమైన రాత్రిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం.
കഴിഞ്ഞ ദിനരാത്രങ്ങൾ ഞങ്ങളോട് വ്യക്തമായി സംസാരിച്ച ദൈവമേ,
గడిచిన దినాలలో మాతో మాట్లాడినటువంటి దేవుడు తండ్రి,
ഈ രാത്രിയിൽ ഞങ്ങളോട് വ്യക്തമായി സംസാരിക്കാൻ പോകുന്നത് കൊണ്ട്
ఈ రాత్రి మాతో మీరు స్పష్టముగా మాట్లాడబోతున్నారు గనుక
ഞങ്ങൾ നന്ദിയോടെ അങ്ങേ സ്തുതിക്കുന്നപ്പാ.
దేవా, మేము మీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి.
അങ്ങേ പാടി ആരാധിപ്പാൻ അവിടുന്ന് കൃപ നൽകിയതിനായി സ്തോത്രം.
మిమ్మల్ని పాడి ఆరాధించడానికి మా కృపనిచ్చినందుకు వందనాలు.
ഈ രാത്രി അവിടുത്തെ സാന്നിധ്യം ഞങ്ങളുടെ നടുവിലുള്ളതിനായി സ്തോത്രം.
ఈ రాత్రి మీ సన్నిధి మా మధ్యలో ఉంచినందుకు నీకు వందనాలు.
അങ്ങയുടെ അഭിഷക്തനെ ഇന്ന് രാത്രി ഉപയോഗിക്കാൻ പോകുന്നതുകൊണ്ട് ഞങ്ങൾ നന്ദി പറയുന്നു.
మీ యొక్క అభిషేక్తుని ఈ రాత్రి వాడుకోబోతున్నందుకే వందనాలు.
ഈ കാലഘട്ടത്തിൽ ആവശ്യമായ ദൈവിക സന്ദേശം
ఈ కాలములో నాయనా ప్రకటించే దేవుని యొక్క సందేశము
അങ്ങയുടെ ദാസനോട് ഞങ്ങളെ കേൾപ്പിക്കണം പോകുന്നതിനായി സ്തോത്രം.
నీ దాసుని ద్వారా నాయన మాకు వినిపించబోతున్నందుకు వందనాలు.
അങ്ങയുടെ പുതിയ അഭിഷേകത്തോടെ നിന്റെ ദാസനെ നിർത്തണമേ കർത്താവേ.
నూతనమైన అభిషేకముతో నీ దాసులను నింపండి తండ్రి.
ഈ മീറ്റിംഗിനെ പിതാവിന്റെ പുത്രന്റെ പരിശുദ്ധാത്മാവിന്റെ നാമത്തില്
ఈ కూడికను తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో
ഞങ്ങൾ അനുഗ്രഹിച്ചു പ്രാർത്ഥിക്കുന്നു.
మేము ఆశీర్వదించి ప్రార్థిస్తూ ఉన్నాం.
തുടർന്നുള്ള സമയം ഞങ്ങളുടെ അവിടുത്തെ സാന്നിധ്യം ഞങ്ങളെ നിറയ്ക്കണമേ.
దేవా, ఈ యొక్క హాల్లో మీ యొక్క సన్నిధితో నింపండి.
അവിടുത്തെ ജനത്തെ നീ അനുഗ്രഹിക്കണമേ കർത്താവേ.
ప్రజలను మీరు ఆశీర్వదించండి తండ్రి.
അവിടുന്ന് പ്രാർത്ഥന കേട്ടതിനായി സ്തോത്രം.
మీరు ప్రార్థన విన్నందుకు స్తోత్రం.
യേശു ക്രിസ്തുവിൻ നാമത്തിൽ തന്നെ.
యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ആമേൻ, ആമേൻ, ആമേൻ.
Thank you, Pastor, for praying.